మన్నవ నటరాజు గారు నందిగాం వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయలు రావుల శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం కుమారుడు రావుల వెంకటేశ్వరరావు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు.
ఫోన్ కావాలి, ఫోన్ చేంజ్ చేయాలి, ఫోన్ తీయటం కాదు. వేస్ట్.
ఐఫోన్ పెట్టానా? సెకండ్
ఐఫోన్ లైవ్
వడ్లమూడి వెంకటేశ్వరరావు గారు పెద్ద శ్రీను గారిని నాన్నయ్య గారు బహుకరిస్తున్నటువంటి వస్త్ర బహుకరణను చేయవలసిందిగా
వచ్చింది కానీ కొనాలి. ఆల్రెడీ సిక్స్టీన్ ప్లస్ ఆర్డర్ చేసింది. అది
అదే ఎందుకన్నా సెకండ్
ఆహ్వానిస్తున్నాము. గరికపాటి బ్రదర్స్ నాన్నయ్య గారికి స్వాగతం, సుస్వాగతం.
సెకండ్ కొత్తదే కొనాలా, కొంటే జాక్ పడే కొనాలి, లేదా కొనాలి ఉండే అయినా ఏం కాదు ఇక అంతే.
చాలా అయిద్ది అన్న. ఐక్యూ కూడా బాగానే ఉంటుంది.
అది
ఐదో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని
వేస్ట్ అది
ఎండకి పని చేయట్లేదు, ఎండకి పని చేయట్లేదు.
అమ్మినేని రాధా గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వేణు గారు, రాజా గారు బహుకరిస్తున్నారు.
ఆటోమేటిక్
ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని శ్రీ లక్ష్మీ శ్రీనివాస నర్సరీస్ ప్రొప్రైటర్ ముత్యం వెంకటేశ్వర గారు, కోనాయిపాలెం రోడ్, అడవిరావులపాడు వారు బహుకరిస్తున్నారు.
రెండు మూడు
బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం.
ఈ జత చూడాలి. నాలుగు మూడు అదే నాకు తెలిసి అదే ఫస్ట్ అనుకున్నాను నేను.
మూడు వేలు
మూడు వేలు.
ఆరు
మీ తమ్ముడా అన్న?
అల్లుడు అల్లుడు
వడ్లమూడి వెంకటేశ్వరరావు గారు పెద్ద శ్రీను గారిని ఈ జత యజమాని సత్కరించి వస్త్ర బహుకరణ మరియు జ్ఞాపిక బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వెళ్ళిపోయాడు మనోడు.
దగ్గరలో ఉన్నా పెట్టుకో.
ఎనిమిది. ఇదేమో సెవెన్ ట్వంటీ, ఇదేమో ఎనిమిది.
అడ్వాన్స్ చూడు కింద ఐదు
గరికపాటి నానయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. ప్రాంగణంలోకి వచ్చి ఆశీర్లు
బాగానే ఉందన్న క్వాలిటీ.
దగ్గర దగ్గరికి వెళ్ళిందిగా.
కావాల్సిందిగా. మన ఈ ప్రదర్శనలో ప్రతి సంవత్సరం కూడా మెమెంటోస్ కానీ లేదా వస్త్ర బహుకరణ కానీ పోటీలు జరిగిన రోజులు కూడా గత దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ పోటీల్లో పాల్గొంటూ వస్త్ర బహుకరణ కానీ ఆ పేరెంటాళమ్మ తల్లి ఏది అవకాశం ఇస్తే వాటిని బహుకరించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటున్నారు వారు. వారికి రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించాలని శ్రీ లక్ష్మీ పేరంటాళమ్మ తల్లి ఆశీస్సులు ఎలవేళలా ఉండాలని ప్రార్థిస్తూ వారికి స్వాగతం, సుస్వాగతం.
వాళ్ళ వీడియో కూడా కూడా షార్ట్ వీడియో.
వీళ్ళదా?
ఆ,
కొడతాను. ఇందాక కూడా తీశారు లోకేష్.
ఆ, ఉమ్.
అడవిపాలెం ఇది ఆంధ్ర అన్న.
ఆ, అన్నీ ఆంధ్ర బుల్స్. రేపాలు, గుంటూరు, కృష్ణ.
కూర్చోవాలి మీరు, వీడియోలు తీసుకోవాల్సిన కూర్చోవాల్సిన, వెనక వారికి కనిపించకుండా మీరు కోర్టులో వారు ఎవరిని ఉంచవద్దు. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. శ్రీ నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో పోకల శ్రీనివాస నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవి అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దనపల్లి పెద్దపాయి బుజ్జి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పోకల శ్రీనివాస నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు అడవిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పూర్తిగా టచ్ అవ్వాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పోకల శ్రీనివాస నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేపు నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం పన్నెండు గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకొని డ్రాలో పాల్గొనాలి.
లైవ్ తీసిన తర్వాత ఇది అప్లోడ్ అయిపోతుందా డైరెక్ట్గా?
ఏమంటే ఆటోమేటిక్గా అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు సెకండ్ ఐదు నిమిషాలు పట్టిద్ది టైం, ఆటోమేటిక్గా అప్లోడ్ అయింది.
ఆప్షన్ పెట్టుకోవాలి.
పూర్తిగా టచ్ అవ్వాలి.
నా ఇంట్లో ఉంటుంది ఆప్షన్, ఆటోమేటిక్గా అయింది.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోకల శ్రీనివాస నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు అడవిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషముల ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది. నాలుగు నిమిషముల ఉన్నది.
ఎనిమిది వందలు.
ఎవరిది?
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా, పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం. మీ జత రెడీగా ఉండాలి. మూడు నిమిషముల ఉన్నది.
రెండు నిమిషముల ఉన్నది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పాల వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం, వై మనోజ్ చౌదరి గారు రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఒక్క నిమిషము ఉన్నది. టేప్ తీసుకురండి. పూర్తిగా టచ్ అవ్వాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది. వెంకటేశ్వరరావు ట్రాక్టర్ తీసుకురావాలి.
కట్ చేసి పెట్టామంట, సరేనా?
పోకల శ్రీనివాస నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత జత లాగిన దూరము పదిహేడు వందల యాభై అడుగులు. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
బాబా అక్కడ శనక్కాయలు బండి అయ్యా.